మనము ఏం చేసుకుంటున్నాం? ఉగాది పచ్చడి చేసుకుంటున్నామా? సరే, నేనేం తీసుకున్నాను చూడండి. ఇదిగో పచ్చిమిరప, బెల్లం, మామిడి ముక్కలు, వేపపూత, చింతపండు రసం, సాల్ట్. మొత్తం 6 రకాలు తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేనేం చేస్తున్నానో చూడండి. ఫస్ట్ చింతపండు రసం కలుపుతున్నాను. ఈ బౌల్లో పోసేసాను, ఓకేనా? తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నాను తెలుసా? మీకు కొంచెం మిర్చి వేస్తున్నా, పచ్చిమిర్చి వేసా, ఓకేనా? ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తున్నాను. మీరు ఇంటికి వెళ్ళి మమ్మీ చేత చేపించుకోండి. తర్వాత కొంచెం నేను వేపపూత వేస్తున్నాను. వేపపూత ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది, చేదుగా ఉంటుందా? చేదుగా ఉంటుంది. ఎందుకు? వేపాకు నుంచి వచ్చింది కదా. ఇదిగో ఇప్పుడు మామిడి ముక్కలు వేస్తున్నా, ఓకేనా? మొత్తం వేసేసాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వీటిని మొత్తం స్పూన్ పెట్టి కలుపుతున్నాను అన్నమాట. కలిపేనా? ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తాం? అందరం తిందాం, సరేనా? అందరికి పెడతాను, అందరు తినాలన్నమాట, ఓకేనా? ఇక్కడ అన్ని పెట్టాను కదా నేను. మా వేప పూత చేదు, చేదు, వేప పూత చేదు, పులుపు చింతపండు, తీపి బెల్లం, మిర్చి కారం, మామిడి వగరు, సాల్ట్ ఉప్పుదనం, మొత్తం కలిపి ఉగాది పచ్చడి భలే చేస్తున్నాం కదా. Very good.